హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మామిడికాయ తొక్కు కొత్తగా చేసుకున్నాం, కమ్మగా ఉంది కదా అని కాస్త ఎక్కువగా తిన్నారో జరిగే పరిణామాల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ మామిడికాయ తొక్కులు అనేటివి మరీ ఎక్కువగా మగవారికి ఎక్కువగా తింటే కనుక హాని చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఏ విధంగా ఇవి హాని చేయడానికి అవకాశం అనేది ఉంటుంది అనేది తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ మామిడికాయ తొక్కులు కానీ మరి ఇతర పికిల్స్ కానీ ఇందులో వేసేటటువంటి ఇంగ్రీడియంట్స్ వల్ల పురుషుల్లో వీర్యం పలచబరుస్తుంది, నపుంసకత్వం రావడానికి అవకాశం కూడా వస్తుంది. దీనివల్ల సెక్స్ సంబంధ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మన పూర్వీకులు అంటే బామ్మలు తాతలు మగపిల్లలను మామిడికాయ తొక్కులు కానీ మరే ఇతర తొక్కులు కానీ కాస్త తక్కువగా తినండి అని ఒర్రుతూ ఉండేవారు. ఇక దీని యొక్క రుచి అనేది పుల్లని మరియు కారంగా ఉండడం వల్ల, అంటే ఇందులో వేసేటటువంటి ఇంగ్రీడియంట్స్ వల్ల పుల్లగా మరియు కారంగా ఉండడం వల్ల ఈ మామిడికాయ తొక్కులు కొత్తగా పెళ్ళైన వారు కాస్త తక్కువగా తీసుకోండి. అంతేకాదు, ఈ తొక్కులను చర్మ సంబంధ వ్యాధులు ఉన్నవారు, కడుపు సంబంధ వ్యాధులు ఉన్నవారు, పైల్స్ వంటి సమస్యలు, దీర్ఘకాల వాత నొప్పులు ఉన్నవారు, మరీ ఎక్కువగా శరీరం వేడి చేసే అంటే శరీరం వేడితత్వం గలవారు ఖచ్చితంగా ఈ మ్యాంగో పికిల్కి దూరంగా ఉండండి. ఇంకా అంటే ఈ మ్యాంగో పికిలే కాకుండా ఇతర పికిల్స్లో కూడా పులుపు, కారం రుచి కలిగి నేను మీకు ఇప్పుడు చెప్పినటువంటి యొక్క సమస్యలు అధికం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త ఈ తొక్కులకు దూరంగా ఉండడమే మంచిది. అంటే తినేవారు తినవచ్చు, నేనైతే మీకు చెప్పను సమస్యలు, ఆ సమస్యలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండండి. మిగతా అందరూ కూడా తినవచ్చు. కాస్త తక్కువగా తింటే ఎవరికి కూడా ఏ హాని జరగకుండా దాని యొక్క రుచిని ఆస్వాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.